హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే భావతో పువ్వులో వేడి చల్లార్చుకున్న పార్ట్ వన్ స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక వీడియోలోకి ఇక వీడియోలోకి వెళదామా? నా పేరు స్వేచ్ఛ, వయసు ఇరవై ఐదు. నా జీవితంలో నేను ఎదుర్కొన్న సంఘటనలను, కష్టసుఖాలను మీకు చెప్తాను. ఒక ఆడది తోడు కోసం ఎంతగా తపించిపోతుందో ఈ కథలో మీకు వివరిస్తాను. నేను బెడ్రూమ్లో మంచంపై వెల్లకిలా పడుకొని నా పువ్వులో పెరిగిన వేడిని ఎలా తగ్గించాలో ఆలోచిస్తున్నాను. ఆ ఆలోచనలకు కారణం నేను అనుభవిస్తున్న మనోవేదన. అది ప్రస్తుతం పతాక స్థాయికి చేరుకుంది. ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్న నాలో ఏదో తెలియని వెలితి. నా శరీరం తోడు కోసం ఎదురు చూస్తుంది. నేను ఈ స్థితిలో ఉండడానికి, తోడు కోసం ఇంత ఆరాటపడటానికి కారణం తెలుసుకోవాలంటే నా గతంలోకి వెళ్ళాల్సిందే. నేను చిన్ననాటి నుండి నా పువ్వులో కలిగిన వేడిని స్వయంగా నేనే శాంతింపజేసుకునేదాన్ని. అలా అలా డిగ్రీ పూర్తి చేశాను. హైదరాబాద్లో ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. నాకు ఒక అక్క, తన పేరు కుమారి. ప్రేమ వివాహం చేసుకుని యుఎస్ఏలో ఉంటుంది. బావ పేరు సూర్య. అక్క వాళ్ళ పెళ్లిలో వాళ్ళ బాస్ మహేష్ నన్ను చూసిన తరువాత పెళ్ళి అంటూ చేసుకుంటే మీ స్వేచ్ఛ లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అడిగారంట. మా అక్క బావలు మహేష్ నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న విషయం గురించి మా అమ్మ నాన్నలతో మాట్లాడారు. మహేష్ చాలా మంచివాడని, ఆస్తులు కూడా చాలా ఉన్నాయని మొత్తానికి అమ్మా నాన్నలను అక్క బావలు ఒప్పించారు. మహేష్ వాళ్ళ పేరెంట్స్ కరోనా టైంలో చనిపోయారు. మహేష్తో నా పెళ్లి చేశారు నా అక్క బావ. మా అక్క తర్వాత కంపెనీలో పని ఉండడం వల్ల అక్క బావ నేను మహేష్ యుఎస్ఏ వెళ్ళాము. బావ అక్క వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే ఉన్నవి. ఇల్లులు చూడచక్కగా ఉన్నవి. ప్రహరీ చుట్టూ విద్యుత్ ఫెన్సింగ్ భద్రత ఏర్పాటు చేయబడి ఉంది. ఇల్లులు పంట పొలాల మధ్య ఉండడం వలన అక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. నన్ను తీసుకెళ్ళి ఇల్లు మొత్తం చూపించాడు మహేష్. మా శోభనం ఏర్పాట్లు చేశారు అక్క బావలు. నాకు చాలా సిగ్గేసింది. మరోవైపు నా పువ్వులో ఆనందమేసింది. ఇన్ని సంవత్సరాల ఆవేదనకి ఈరోజు శుభం కార్డు పడనుంది. నా చేతికి పాల గ్లాసు అందించి బెడ్రూమ్లోకి పంపించింది అక్క. నేను అందించిన పాల గ్లాసులో కొన్ని పాలు ఆయన తాగి మిగతావి నాకు అందించారు.
ఇద్దరం మంచంపై కూర్చుని ఒకరి గురించి ఒకరము మా అభిరుచులను, విశేషాలను పంచుకున్నాము. అలా మాటలు కలుపుతూ ఒకరిని ఒకరు తాకడం ప్రారంభించాం. ఇద్దరిలోనూ వేడి రాజుకుంది. తీయని అనుభూతి. లైటు తీయండి, లేకపోతే నాకు అసలే సిగ్గు ఎక్కువ అన్నాను. లైట్ లేకపోతే నీ ముఖం, నీ పువ్వుని ఎలా చూడాలి స్వేచ్ఛ అన్నాడు. నాకు సిగ్గేసింది. అంత అందంగా ఉన్నానా అన్నాను. అన్నాడు. తనకి టైటానిక్ సినిమాలో రొమాంటిక్ సీన్ చూస్తే బాగుంటుంది అన్నారు. నాకు పువ్వులో కాయ చేసుకునే సమయంలో చూస్తే బాగుంటుంది అన్నాను. ఒకరినొకరం కొంటెగా చూసుకొని నవ్వుకున్నాం. తర్వాతకి ఇంకా ఏముంటుంది, అదే జరిగింది. అలా కబుర్లు చెప్పుకుంటూ నిద్రలోకి జారుకున్నాం. నాకు మెలకువ వచ్చేసరికి ఉదయం పది అయ్యింది. లేచి హాల్లోకి వచ్చేసరికి అక్క వంటగది నుండి బయటికి వస్తూ కాఫీ కలపనా అంది. కలుపు అక్క అన్నాను. బావ మహేష్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం తీసుకొని ఆఫీస్కి రమ్మన్నారు. సరే బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి రా, టిఫిన్ చేద్దాం అంది. టిఫిన్ చేసి కాఫీ తాగుతూ సోఫాలో కూర్చున్నాము. అక్క కొంటెగా నా వైపు చూస్తూ రాత్రి పువ్వాట ఎలా జరిగింది అని అడిగింది. సరే అంతా ఓకే కదా అని వెళ్ళబోతుంది. అక్క అని పిలిచాను. రాత్రి ఏం జరగలేదు అన్నాను అమాయకంగా. మొదట్లో అలాగే ఉంటుంది, ఏం కాదులే అంది. నేను కూడా తొలి రాత్రి నీకులాగే భయపడి బిగుసుకుపోవడం వలన నా పువ్వు ఇబ్బంది పడిపోయింది. అప్పుడు బావ ప్రేమగా దగ్గరికి తీసుకొని కొన్ని చిలిపి మాటలు చెప్పాడు. అప్పుడు నాకు సిగ్గు బిడియం పోయింది. అప్పటినుంచి ప్రతిరోజు జాతరే నాకు అంది. మీరు కూడా. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఆరు అయింది. అక్క నాకు కొన్ని మాటలు చెప్పి వాళ్ళ ఇంటికి పోయింది. రాత్రి తొమ్మిది గంటలకి మంచం మీదకి చేరాము నేను మహేష్. అమ్మాయి గారికి భయం పోయిందా అన్నారు. నేను సిగ్గుగా అన్నట్టు ఉన్నాను. అలా మూడు నెలలు నా పువ్వుల వేడిని మహేష్తో మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగింది. తర్వాత నా జీవితంలో విషాదం నింపుతూ నా భర్త ఆఫీస్ పని మీద వేరే దేశం వెళుతూ చనిపోతాడు. నేను గుండె పగిలేలా ఏడ్చాను. నన్ను కొన్నాళ్ళు అమ్మ నాన్నలు తీసుకెళ్ళి కొంత స్థిమితపడిన అనంతరం మరలా యుఎస్ఏకి పంపించారు. మెల్లగా కోలుకున్న నేను ఆఫీస్ పని అక్క బావలతో కలిసి చేయడం చేస్తున్నాను.
ఇప్పుడు నా వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ప్రస్తుతం ఇలా మంచంపై వెల్లికిలా పడుకొని ఆలోచిస్తున్నాను. నా భర్త మూడు నెలలు ఇచ్చిన ప్రేమను ఆస్వాదించిన నేను మనోవేదనని అనుభవిస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఆ మనోవేదన పతాక స్థాయికి చేరిపోయింది. మరో వివాహం చేసుకునే ఆలోచన కూడా లేదు. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. అలా నిద్రలోకి జారుకున్న నేను సాయంత్రం తొమ్మిది గంటలకి లేచాను. అప్పటికే అక్క వంట పని ప్రారంభించింది. అక్క ఇచ్చిన కాఫీ త్రాగి వర్షాకాలం ప్రారంభం కావడంతో సన్నని జల్లు కురుస్తూ చల్లని గాలి వీస్తుంది. వరండా ఎదురుగా ఉన్న మల్లెపువ్వు చెట్ల సువాసన మత్తుగా గాలితో పాటు ప్రయాణిస్తుంది. నాకు ఒళ్ళంతా బరువుగా అనిపిస్తుంది. అలా కుర్చీలో కూర్చుని మహేష్తో గడిపిన ఆ క్షణాలని గుర్తు చేసుకున్నాను. ఇంతలో అక్క వంట పూర్తి అయింది. మధ్యాహ్నం కూడా తినలేదు. వేడివేడిగా బంగాళాదుంప వేపుడు రసం పెట్టాను, తిను అని అక్క అంది. ఆకలి లేదు అక్క, తర్వాత తింటాలే, నువ్వు వెళ్ళు, బావ రమ్మని కాల్ చేస్తున్నాడు అని చెప్పింది. అక్క బావలకి ఇంకా సంతానం కలగలేదు. అక్కలో లోపం వలన సంతానం కలగట్లేదని మూడు సంవత్సరాల పాటు మందులు వాడాలని డాక్టర్ గారు చెప్పారు. పది గంటల ప్రాంతంలో స్నానం చేసి భోజనం ముగించాను. ఒంటరితనంతో ఏమీ తోచట్లేదు నాకు. టీవీలో ఏదో సినిమా చూస్తూ బెడ్ మీద పడుకున్నాను. సినిమా చూస్తుండగానే నా ఫోన్ మోగింది. అమ్మ ఫోన్ చేసింది. నాతో కాసేపు మాట్లాడింది. అక్కకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఒక్కసారి వెళ్ళి మాట్లాడు అని అడిగింది. టైం చూస్తే పదకొండు గంటలు దాటింది. వర్షం పడుతుంది. వీలైతే వెళ్ళి మాట్లాడిస్తానని, లేదంటే రేపు ఉదయం మాట్లాడిస్తానని చెప్పి ఫోన్ కట్ చేశాను. కాసేపటికి ఆలోచించి నాకు కూడా కాస్త సమయం గడుస్తుంది కదా అనుకుంటూ గొడుగు తీసుకొని బయలుదేరాను. అలా నడుచుకుంటూ అక్క ఇంటికి చేరుకున్నాను. లోపల లైట్ వెలుగుతుంది. అంటే మెలకువగానే ఉన్నారు అనుకున్నా. వరండాలో గొడుగు ఉంచి కాలింగ్ బెల్ కొట్టడానికి వెళ్ళాను. లోపల నుండి ఏవో సౌండ్స్ వస్తున్నాయి. పక్కనే ఉన్న కిటికీలోంచి చూస్తే హాల్లో సోఫాలో అక్క బావలు పువ్వులో కాయ ఆట ఆడుకుంటున్నారు. కిటికీలోంచి నేను చూసేది అక్క గమనించింది. తర్వాత ఆ రాత్రి ఏం జరిగిందో తర్వాత పార్ట్లో చూసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.